నాయకులకు, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరి ఎందుకు ప్రజల పక్షాన నిలవలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు, వాళ్ళకి ఒత్తిడి ఏమున్నదో తెలుస్తలేదు. కాబట్టి మనమందరం దయచేసి ఇదే ఐక్యమత్యంతో మనం ఖచ్చితంగా ఒక్క రోడ్డు విషయమే కాదు, ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ విషయంలో మరి అన్ని రంగాల్లో మనం డెవలప్మెంట్ కావాలి. గతంలో ఇంతకుముందు హాస్పిటల్ విషయంలో మాట్లాడిండ్రు. హాస్పిటల్ ఉన్నది పెద్దగా ఉన్నాయి కానీ అందులో ఎలాంటి ఎక్విప్మెంట్స్ లేవు, డాక్టర్స్ లేవు. మరి ఈ పరిస్థితుల్లో మన ప్రజల్ని, ఈ ప్రాంత ప్రజల్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకొని వస్తున్నాం. కారణం ఏంటంటే నిర్లక్ష్యం వల్లనే, ఆ అధికారంలో ఉన్న నాయకుల వల్లనే ఇదంతా నిర్లక్ష్యం అవుతున్నది. కాబట్టి మరి ఖచ్చితంగా ప్రజల నుంచే, మిగతా ప్రాంతాల్లో ప్రజలు చైతన్యవంతమై ఆ ప్రాంత అభివృద్ధి కోసము నాయకుల పైన ఒత్తిడి చేసింది కాబట్టి, ఈ ప్రాంతంలో ప్రజలు చాలా అమాయకులు, మంచివాళ్ళు కాబట్టి ప్రజలు ఏమి అడగరు అని చెప్పేసి గొర్రెల్లా ఉండడం వల్లనే మనం నిజంగా ఈ వెనుకబడటానికి కారణం. కాబట్టి మనం ఇంతే చైతన్యంతో
और यहाँ पे जमा होने की वजह क्या है? आज यहाँ पे पब्लिक को रोड पे उतरने की वजह क्या हो गई? It is the complete failure of the government. Government का फेलियर है, सीएम रेवंत रेड्डी साहब का फेलियर है, प्रसाद साहब का फेलियर है, मनोहर रेड्डी साहब का फेलियर है, महेंद्र रेड्डी साहब का भी फेलियर है इसमें। और मेरी बात नहीं, ये सभी लोग बोल रहे हैं, ये पॉलिटिक्स नहीं है, ये पॉलिटिक्स ही चाहिए।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मैं कल जो हादसा हुआ चेवेल्ला में शादी की उसका मैं अल्फाज बयान नहीं कर सकता। जिनके घरों से ये मैयतें उठे हैं, उनकी तकलीफ वही बेहतर जानते हैं, हम लोग तो नहीं कह सकते। लेकिन मैं इतना ही कहूँगा कि जिस तरह से हमारे कमलाकर साहब कहे हैं कि बचपना, जवानी और बुढ़ापा गुजर गया, तांडूर जैसे के वैसा ही है। हम रंगारेड्डी डिस्ट्रिक्ट में भी थे तांडूर वाले, लेकिन बदकिस्मती थी हमारी, उनका विकाराबाद डिस्ट्रिक्ट बना कि चलो भाई, एक छोटा डिस्ट्रिक्ट है, हमारा डेवलपमेंट होगा बोल के सोचे थे, लेकिन 10 साल के अंदर भी नहीं हुआ, 50 साल में भी नहीं हुआ। मैं इतना ही गुजारिश कर रहा हूँ, यहाँ पर सियासत चलने और नहीं, की बात करना नहीं है। मैं तांडूर की आवाम के साथ हूँ, उन लवाहिकीन के साथ हूँ, जो लोग इस सदमे से गुजर रहे हैं, जिनके घरों से मैयतें निकले हैं, उन तमाम हिंदू मुस्लिम जो जो भी लोग हैं, मैं उनके गम में शरीक हूँ। हम लोग पूरे के पूरे तांडूर वाले उनके गम में शरीक हैं। और मैं सिर्फ इतना ही कहूँगा हुकूमत वक्त से कि जल्द से जल्द कोशिश कर कर इन रोडों का काम किया जाए, ताकि आइंदा फिर ऐसा हादसा ना हो। बस इतनी ही बात कहते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ और उनकी तकलीफ़ों में हम साथ हैं और हम तांडूर की आवाम पूरी साथ है। मैं इतनी ही बात कहते हुए अपनी बात को ख़त्म करता हूँ। खुदा हाफ़िज़।
తాండూరు డెవలప్మెంట్ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలు, తాండూరులో ఉన్న ప్రజలందరూ మరి వర్షాన్ని లెక్క చేయకుండా, బురదను లెక్క చేయకుండా రోడ్లపై బైఠాయించి ఇది ఏదైతే ఉద్యమంలో భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరు డెవలప్మెంట్ ఫోరంకి మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు భవిష్యత్తులో మరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో అనేది మరి కమలాకర్ గారు తాండూరు డెవలప్మెంట్ కమిటీ ద్వారా నిర్ణయం చేసుకొని మరి డెవలప్మెంట్ కోసము, రేపు ప్రోగ్రాంల కోసము మరి ఏదైతే ఇస్తారో దానిలో మేమందరం భాగస్వాములు అవుతాం. ఖచ్చితంగా ఒక ఆర్గనైజింగ్ గా మనం ఉద్యమం చేస్తేనే ప్రభుత్వానికి తెలుస్తుంది కాబట్టి, ఎవరంతా వాళ్ళు చేస్తే మరి ఇదంతా అరాచకంగా ఉంటుంది కాబట్టి ఇదైతే ఏదైతే చేసిన ఈ ఉద్యమం చాలా అద్భుతమైన ఉద్యమం. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చురుకు లాంటిది జరిగింది కాబట్టి ఇక్కడున్న అధికారులు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరికీ ఒక వణుకు ముట్టించింది కాబట్టి ఇది ఇంతకే అయిపోదు. రేపు తాండూరు డెవలప్మెంట్ అన్నిటికీ మరి తాండూరు డెవలప్మెంట్ ఫోరం ముందుంటారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రోగ్రామ్ నాన్ పొలిటికల్ గా, ఏ పొలిటికల్ లేకుండా అందరినీ ఏదైతే తెలంగాణ జేఏసీ ఏ విధంగా అయితే డెవలప్, ఏ విధంగా అయితే కమిటీ ఏర్పడ్డదో తాండూరు డెవలప్మెంట్ ఫోరం విధంగా అట్లనే కమిటీ ఏర్పడుతుంది. ఆ కమిటీ ద్వారానే ఆ కమిటీ ఏ నిర్ణయిస్తుందో ఆ కమిటీ నిర్ణయం ప్రకారం మనం ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి తాండూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముందుగా నిన్న జరిగిన చేవెళ్ల ఘటన ఏదైతే మరణించినటువంటి కుటుంబ సభ్యులందరికీ తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి అన్ని ప్రజా సంఘాల నుంచి ముందుగా వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కాకపోవడానికి, అదేవిధంగా డెవలప్మెంట్ ఫోరం ఏదైతే కోరుకొని అనేక మంది ఏదైతే ఈరోజు శోక సముద్రంలో మునిగినటువంటి మన జిల్లాని ఏదైతే వారి కుటుంబ సభ్యులు అనేక ఒక్కొక్కరు రెండు రెండు, ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు ఒక్కొక్క కుటుంబంలో చనిపోయినటువంటి ఈ దుర్ఘటనకు ప్రధాన కారణం గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు, ఆ పాలకుల వల్లనే ఇది జరిగిందని చెప్పి ప్రజలందరికీ ఖండిస్తున్నారు. అందుకోసం ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి తాండూరు డెవలప్మెంట్ ఫోరం తరపు నుండి డిమాండ్ చేస్తున్నా, రోడ్లు వెంటనే బాగు చేయాలి, పేద ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డెవలప్మెంట్ ఫోరంగా డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క కడుపు కోతని ఎవరు తీర్చలేరు, ఎంతటి ఎంపీలైనా మంత్రులైనా. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి పాలకులు, ఈ ప్రాంత రోడ్లని అభివృద్ధి చేయాలని చెప్పి ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమానికి పిలిపించిన వెంబడే వానను సైతం లెక్క చేయకుండా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రజలందరికీ ఏకమై ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సోమాని సాబ్. జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. విద్యార్థి సంఘంగా తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఏదైతే భవిష్యత్తులో తీసుకుంటుందో మన రోడ్ల కోసం, మన తాండూరు అభివృద్ధి కోసం ఖచ్చితంగా విద్యార్థి సంఘంగా మేము ముందుంటాం. తాండూరు డెవలప్మెంట్ కోసం ఏదైతే ప్రోగ్రాం నిర్ణయిస్తుందో దాంట్లో మేము పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా ఈ ప్రజా ప్రతినిధులకు బుద్ధి వచ్చే విధంగా ఖచ్చితంగా మనమందరం పైగా ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధికి దశలో అందరం కూడా ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మనం అందరం కూడా సమస్య పైన ఏకతాటిగా పోరాటాలకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
हादसा हुआ, बड़े दुख की बात है। उनके परिवारजनों को हम सबसे उनकी श्रद्धांजलि है और आज तक जो भी किया हुआ सबके सामने है। हम प्रार्थना करते हैं कम से कम आज के बाद तो इसे डेवलपमेंट की ओर ले और तांडूर डेवलपमेंट फोरम जो काम ले रहा है, हम सब मिलकर उसको साथ देते हुए तांडूर की हर समस्या, रोड ही नहीं, उसके लिए हम सहयोग करेंगे। और सभी से अपील करता हूँ कि डेवलपमेंट के साथ है कि अपनी एकता बताए। ये हर फूलों का एक गुलदस्ता है, ये गुलदस्ता ही तांडूर की शोभा है। तो मैं बात करता सभी से अपील करता हूँ, जो लोग यहाँ हैं, जो लोग यहाँ नहीं है, सभी मिलकर तांडूर फोरम के निर्देश को पालन करके अपनी यूनिटी बताते हुए सरकार से अपील करते हैं। रेवंत रेड्डी साहब सिर्फ कोडंगल के ही नहीं, अपने डिस्ट्रिक्ट के हैं, तो आशा करता हूँ जरूर वो इस पर ध्यान देंगे और इमीडिएटली ये काम करवाएंगे। Thank you.